Dhantrayodashi నాడు బంగారం, వెండి కాదు. ఒక వంద రూపాయలు లోపు వచ్చే ఈ ఐదు వస్తువులు కొంటే లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకే. Dhantrayodashi నాడు బంగారం, వెండి కొనడం శుభప్రదమైనదిగా పండితులు, పెద్దలు పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున చాలా మంది బంగారం లేదా వెండి వస్తువులు కొనుగోలు చేయాలని చూస్తుంటారు. అయితే బంగారం, వెండితో పాటు మరికొన్ని వస్తువులు కొనడం శుభప్రదమని పండితులు చెబుతున్నారు. ఇది లక్ష్మీదేవిని సంతోషపరుస్తుందని, భక్తులపై తన ఆశీర్వాదాలను కురిపిస్తుందని చెబుతున్నారు. ఈ వస్తువులను కొనుగోలు చేయడం వల్ల కలిగే శుభ ఫలాలను కూడా పురాణాలు ప్రస్తావించాయి. అవేంటో చూద్దాం. Dhantrayodashi నాడు బంగారం, వెండి కొనడం శుభప్రదమని అన్నారు. అయితే చాలా మంది ఈ వస్తువులను కొనుగోలు చేయలేరు. అలాంటి వారు కొత్త పాత్రతలు కొనడం వారికి శుభప్రదమని చెబుతున్నారు. ఇత్తడి, రాగి పాత్రలు Dhantrayodashi నాడు కొనుగోలు చేస్తే మంచిదని చెబుతున్నారు. ఇది ఆర్థిక స్థితి పెరగడమే కాకుండా అదృష్టానికి కూడా దారితీస్తుందని చెబుతున్నారు. dhanteras లేదా Dhantrayodashi నాడు లక్ష్మీదేవికి చిహ్నంగా చీపురు కొనడం కూడా చాలా శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున కొనుగోలు చేసిన చీపుర్లను ఉపయోగించకూడదని, ఎల్లప్పుడూ దాచిపెట్టి శుభ్రమైన ప్రదేశంలో ఉంచాలని పౌరాణిక నమ్మకం ఉంది. ఇలా చేయడం ద్వారా ఇంటి నుండి పేదరికం తొలగిపోతుందని, సానుకూల శక్తి ప్రవహిస్తుందని చెబుతున్నారు. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులలో గోమతి చక్రం కూడా ఒకటి. ఇది సముద్రపు షెల్లాగా కనిపిస్తుంది మరియు దీనిని కొనడం మరియు ఆరాధించడం శుభప్రదమైనదిగా భావిస్తారు. వీటిని మీ ఇంట్లోని పూజా మందిరంలో ఉంచడం వల్ల డబ్బు కొరత తొలగిపోతుందని, లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది. ఒకవేళ గోమతి చక్రం పసుపు రంగులో ఉన్నట్లయితే అది చాలా మంచిదిగా పరిగణించబడుతుందని చెబుతున్నారు. వాస్తు దోషం సమస్యను తొలగించడానికి Dhantrayodashi రోజున ఉప్పు కొనడం శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. దీన్ని ఇంట్లోకి తీసుకురావడం వల్ల అన్ని రకాల వాస్తు రుగ్మతలు తొలగిపోతాయి. ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సును తెస్తుందని పండితులు చెబుతున్నారు. Dhantrayodashi నాడు ఉప్పు స్వచ్ఛతకు చిహ్నంగా కూడా పరిగణించబడుతుంది. Dhantrayodashi నాడు రోజున ధనియాలు కొనడం కూడా శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. పూజ సమయంలో లక్ష్మీదేవికి ధనియాలు సమర్పించండి, ఎందుకంటే ఇది సంతోషం మరియు శ్రేయస్సుకు ప్రతీక. లాకర్లో ధనియాలు ఉంచడం కూడా లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. Dhantrayodashi నాడు రోజున ఈ ఐదు వస్తువులను కొనడం మరియు వాటిని ఇంటికి తీసుకువస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదాలను కురిపిస్తుందని అంటున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.